అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ దేదీప్యమానంగా వెలుగుతుంది. అయితే ఒక సామెత ఒకటి ఉంది, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అనే సామెత మీరందరూ కూడా వినుంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి కూడా అదేనా, అలానే ఉంటుందా అనేసి ఆ పార్టీ శ్రేణుల్లో కూడా కలుగుతుంది. తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి అపరిమితమైనటువంటి అధికారాన్ని దక్కించుకుంది. అది ఏ విధంగా ఈవీఎంల ట్యాంపరింగా లేకపోతే నిజంగానే ఓట్లు వేశారా అనేది పక్కన పెడితే భారీ మెజారిటీతో గెలిచారు. నిజానికి రాజకీయంగా కూటమి అత్యంత బలీయంగా కనిపించింది. ఈ దెబ్బకు వైసీపీ నామరూపాలు లేకుండా పోవాల్సిందే అనేసి కూడా ఆనాడు అనుకున్నారు అందరూ కూడా. ఎందుకంటే 164 సీట్లు వచ్చినప్పుడు ఇంకా వైసీపీ పని అయిపోయింది, ఇంకా కోలుకోవడానికి కనీసం ఒక 15 సంవత్సరాలు పడుతుంది అనేసి చాలామంది అనుకున్నారు. ఇంకా ఈ మానసిక దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దరిదాపులో కూడా కోలుకోలేడు అనేసి కూడా చాలామంది అనుకున్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వభావరీత్యా ఆ పార్టీకి నాయకులంతా దూరం అవుతారు అనేసి ప్రత్యర్థులు అనుకున్నారు. దానిలో బాగా కొంతమంది అయితే అటు ఇటు జంప్ కూడా అయ్యారు. ఇక కూటమి ప్రభుత్వం 2-3 దఫాలు అధికారంలోనే ఉంటుంది అనేసి అనుకున్నారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ తప్పిదాలను ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారు చేయరనే నమ్మకం. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి సుదీర్ఘ పరిపాలన, రాజకీయ అనుభవం ఉండడం కూడా అలాంటి అభిప్రాయం కలగడానికి కారణమైంది. సో ఒకే ఒక విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారిలో స్పష్టత కనిపించింది. పోయిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిందే తప్ప ఇంకా రాజకీయంగా చావలేదని చంద్రబాబు నాయుడు గారు కూడా పసిగట్టాడు. ఎందుకంటే 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి పరాభవం మరెప్పుడు కూడా రాకపోవచ్చని చంద్రబాబు నాయుడు గారి భావన. అందుకే అత్యంత దారుణమైనటువంటి ఓటమిని మూటగట్టుకున్నప్పటికీ 40% ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఇది సామాన్య విషయం కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారి అంచనా. ఈ 40% ఓట్ షేర్ని కట్ చేయాలి, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. దీంతోనే రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి ఆయనతో పాటు వాళ్ళ టీం కంకణం కట్టుకున్నారు. అయితే వైసీపీ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదంలో జరగకూడని దారుణం జరిగిందని పెద్ద బండరాయే వేసేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అలా ఇలా చేయలే. ఇది ఎలాగైనా సరే మరి బీజేపీ యొక్క స్టాండ్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మతానికి చెందినవాడు అనేసి నెట్టేసి దాంట్లో నుంచి రాజకీయం చేయాలని చెప్పేసి అనుకున్నాడు. దాంట్లో నుంచి ఆయనకు వచ్చేటువంటి 40% ఓట్ షేర్ని కట్ చేయాలనేసి అనుకున్నాడు. అది కాస్త కాలక్రమంలో బూమరాంగ్ అయింది.
ఇప్పుడు అది చివరికి తన పార్టీకి కాకుండా తన కుటుంబ సభ్యులు నడుపుతుంటే కంపెనీ దారుణంగా నష్టపోయేందుకు దారితీసింది. దీన్నే కర్మ లేదా విధిరాత అనేసి పెద్దలు చెప్తూ ఉంటారు. నిజానికి ప్రభుత్వ పెద్దగా చంద్రబాబు నాయుడు గారు, ఆయన అనుసరించే మరో కీలక పాలకుడు పవన్ కళ్యాణ్, అదేవిధంగా ఆయన కుమారుడు మంత్రి నారా లోకేష్ గారి తీరుతోనే ప్రభుత్వం మీద పెద్ద నెగిటివ్ టాక్ వస్తుంది అనేసి చాలామంది సీనియర్ నాయకులంతా కూడా అనుకుంటున్నారు. అది రోజు రోజుకి పెరగడమే తప్ప తగ్గుదల కనిపించడం లేదు. ప్రస్తుతం ఏపీలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని అసెంబ్లీలో అదేవిధంగా శాసనమండలిలో పొగడ్తలతో ముంచెత్తి పబ్బం గడుపుకోవడానికి అసెంబ్లీ సమావేశాలను తెలుగుదేశం పార్టీ, జనసేన నేతలు చక్కగా ఉపయోగించుకుంటున్నారన్న విమర్శ కూడా గట్టిగానే వినపడుతుంది. దీంతోనే అసెంబ్లీ సమావేశాలంటే చూడాలన్న ఆసక్తి జనాలు కూడా పోయింది. ఎందుకంటే అక్కడ ప్రతిపక్షం లేదు కాబట్టి దాని మీద అంత ఇంట్రెస్ట్ కూడా చూపరు. ఇంకా శాసన మండలి సమావేశాలు మాత్రం చాలా వాడావేడిగా నడుస్తున్నాయి. అక్కడ వైసీపీ ఉంది కాబట్టి, మండలిలో తెలుగుదేశం పార్టీ వైసీపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ బాగా గట్టిగా నడుస్తుంది. శాసన మండలిలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదాల తయారీ, అదేవిధంగా ఇందూర్ డైరీ నెయ్యి సరఫరా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు పట్టుబడుతున్నారు. ప్రభుత్వం చర్చించేందుకు ముందుకు రాకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు సమావేశాల్ని స్తంభింపజేసేస్తున్నారు. సో మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి సంఖ్యాబలం ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల కంపెనీ హెరిటేజ్కు టీటీడీకి నెయ్యి సరఫరా చేసినటువంటి ఇందూర్ డైరీతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను బయట పెడతామని చెప్పేసి మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అదేవిధంగా ఆయన బొత్స సత్యనారాయణ గారు తేల్చి చెప్పేశాడు. సో పైపెచ్చు హెరిటేజ్ తన వెబ్సైట్లోనే తయారీ యూనిట్గా ఉన్నటువంటి ఇందూర్ డైరీని పేర్కొనడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ వజ్రాయుధంగా దొరికేసింది. ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు హెరిటేజ్ షేర్ విలువ I think 650 రూపాయల వరకు ఏం పెరిగింది. ఇప్పుడు దాని విలువ మళ్ళీ 2 ఏళ్ల క్రితం ఎక్కడున్నదో ఇప్పుడు అక్కడికే వచ్చి చేరింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ హెరిటేజ్ యొక్క షేర్ విలువ ఢమాల్ అని పడిపోయింది. దీంతో ఆ కంపెనీ బ్రాండ్ విలువ అమాంతం పెరిగినట్టు షేర్ గణాంకాలు చెప్తున్నాయి. తెలుగుదేశం పార్టీ బ్రాండ్ వాల్యూ కూడా అదే రీతిలో రోజు రోజుకు పడిపోతుంది అనేసి అందరూ కూడా అనుకుంటున్నారు. సో 2024లో అధికారంలోకి వచ్చినప్పుడు దాన్ని వెలుగు ఓ రేంజ్లో ఉంది, మామూలు కూడా కాదు. ఇప్పుడు గాలిలో దీపంలాగా కొట్టుమిట్లాడుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల యొక్క కంపెనీ షేర్ వాల్యూ కంటికి కనిపిస్తుంది, కానీ తెలుగుదేశం పార్టీ యొక్క పత్రం కంటికి కనిపించడం లేదు.
ఇదే తేడా దానికి దీనికి. దీన్ని ఎప్పుడైతే గుర్తు చేసుకుంటారో, సర్దుబాటు చర్యలు తీసుకుంటారో అప్పుడే భవిష్యత్తు నిలబడుతుంది. లేదంటే తెలుగుదేశం పార్టీ భవిష్యత్ ఏమంత గొప్పగా ఉండేలా కనిపించడం లేదు అనేసి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుకుంటున్నారు. తిరుమల లడ్డు ప్రసాదం అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వివాదంగా మలిచినప్పటి నుండి తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ క్రమక్రమంగా పడిపోతూ వస్తుంది. అంతేకాదు, వైసీపీ ప్రమేయం లేకుండానే ఆ పార్టీ గ్రాఫ్ క్రమక్రమంగా పెరుగుతూ పోతుంది. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కాలం కలిసి రావడం లేదనే అభిప్రాయం కూడా చాలా గట్టిగా వినపడుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కదా, మతాన్ని అడ్డు పెట్టుకునే రాజకీయ క్రీడ ఆడుదామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పాచికలు వేశారు. అనుకున్నట్లే గేమ్ కూడా మొదలుపెట్టారు. అయితే వాళ్ళ పాచిక పారలేదు, మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది. ప్రపంచంలోనే క్రికెట్ అంటే ఆస్ట్రేలియా జట్టు మొదట గుర్తొచ్చేది అందరికి కూడా. అలాంటి జట్టును పసికివున జింబాబ్వే జట్టు T20 world cup పోటీలో ఓడగొట్టింది. ప్రస్తుతం టోర్నీ నుంచి I think Australia జట్టు ఎగ్జిట్ అయిపోయింది. అందుకే ఆటలో విజయం ఏ ఒక్కరి సొత్తు కాదు. కాలం కలిసి రాకపోతే ఆస్ట్రేలియా జట్టుల పసుపు జెర్సీ వేసుకునే తెలుగుదేశం పార్టీ జట్టు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రకృతి కాలానికి మించినటువంటి గొప్ప వాళ్ళు ఎవరు కూడా లేరు అనేది ఒకసారి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒకసారి గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తిరుమల లడ్డూ ప్రసాదం మీద మండలిలో చర్చ అంటే తెలుగుదేశం పార్టీ వణిగిపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఫుల్ జోష్లో ఉంది. వాళ్ళేమో చర్చ జరగాల్సిందే అని చెప్పేసి వాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. కాలమహిమ కాక మరేంటి? రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి, ఆర్థికంగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల కంపెనీకి జరిగినటువంటి నష్టంతో సతమతమైపోతున్నారు. ఇలానే కొనసాగితే మాత్రం హెరిటేజ్ యొక్క షేర్లు ఇంకా బలహీనపడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నష్టం మరింత జరగకుండా కాపాడుకునేందుకు చంద్రబాబు నాయుడు గారు అందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అయితే అవకాశం వచ్చినప్పుడు తాము ఎందుకు విడిచిపెడతామని చెప్పేసి కూడా వైసీపీ అనుకుంటుంది. తెలుగుదేశం పార్టీ పొలిటికల్ షేర్ పతనం అయితే మిగిలినవన్నీ అవే బాట పట్టక తప్పదు. చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. సో ప్రస్తుతం సమస్య నుంచి బయటపడడం చంద్రబాబు నాయుడు గారికి అది పెద్ద టాస్క్. సో ఇక్కడ ఫైనల్గా చెప్పుకునేది ఏమంటే, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే పరిస్థితి ఇలానే ఉంటుంది. అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకుంటున్నారు, ఆయన మీద అభాండాలు వేస్తున్నారు, వీళ్ళ పతనం ఏ రేంజ్లో ఉంటుందో మీరందరూ కూడా చూస్తారనేసి అనేక సందర్భాల్లో చెప్పాడు ఆయన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనుభవిస్తుంది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా సీరియస్గా అనుభవిస్తారు కూడా.